హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నాయి మన చెట్టు నల్ల మిరపకాయ చెట్టు, మీ అందరికీ తెలుసు కదా. మనకి ఏ అవసరం వచ్చినా మిర్చితో పని పడ్డదంటే అది మార్నింగా, ఈవినింగా, నైటా అనేది సంబంధం లేకుండా తోటలోకి అయితే రావాల్సి వస్తుంది. నిన్న నైట్ పెరుగు చారు చేయాలనుకున్నాను. నైట్ 9ంటికి అలా వచ్చేసి మిరపకాయలు ఇలా తెంపేసుకొని వెళ్ళిపోయి పెరుగు చారు అయితే చేశాను. ఇప్పుడు కూడా గోంగూర చట్నీ చేయాలని చెప్పి ఇలా మిరపకాయలు అయితే తెంపుతున్నాను. మన తోటలో ఈ చెట్టు బాగా కాస్తుంది, పొడుగ్గా ఉంటాయి కాయలు, చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. అందుకని చెప్పి కాయ తెంపడానికి అయితే వచ్చాను. ఈ చెట్లుగా మనకు కాసే చెట్లు ఇంకా రెండు కొత్తగా వచ్చాయి. ఆ చెట్లు కొంచెం కాయలు పొడుగు పొడుగ్గా అయితే ఉన్నాయన్నమాట. వీటికంటే ఇంకా పొడుగ్గా ఉంటాయి అవి, పండ్ల మిర్చి కాయలు అంటారు కదా, ఆ టైప్లో. మన తోటలో ఈ మిర్చి తప్ప మనకి ఏ చేతికి రావట్లేదు. ఎందుకంటే మిర్చి కారం ఉంటుంది కదా, కొరుకుతున్నాయి వదిలేస్తున్నాయి అన్నమాట. ఒక కాయ కొరికిన తర్వాత ఇక రెండో కాయ అట్లా కొరకడం లేట్ అయిపోతుంది, మంట ఉంటుందని వాటికి తెలిసిపోతుంది కదా, ఎందుకంటే కొరకట్లేవు. అదే వంకాయ లాంటివి అయితే, టమాటా, వంకాయ, బెండకాయ లాంటివి అయితే మనకి దొరుకుతూనే లేవు, ఇంకా అయిపోతున్నాయి, మనం కొరుక్కుని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. మరి నేను పెంచేది వాటి కోసమే అయ్యేలాగుంది, మనకి ఉపయోగపడట్లేదు. కానీ నైట్ వచ్చే జంతువుల కోసం మాత్రం ఉపయోగపడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు నేను వంకాయ పిందెలు చూపిస్తాను, బెండకాయ చూపిస్తాను. అసలు మనకి ఇంట్లోకి అయితే ఒక్క వంకాయ పిందె రావట్లేదు ప్రతిసారి అయితే. అవి ఎటు పోతున్నాయో అర్థమవుతలేవు. మన పిందెలు ఉన్నప్పుడు చూస్తున్నాం, కాయలు అయ్యేసరికి ఉండట్లేవు. తెంపిన హచ్చులు అయితే అవుపిస్తున్నాయి. నైట్ కాగానే వస్తాయి, తెంపుకుంటాయి, వెళ్ళిపోతాయి అన్నమాట. మనకి దొరుకుతలేవు. ఇంతకుముందు అయితే కంపేసుకొని పెట్టేసుకునేది. ఓ ఈ పెద్ద చెట్లు ఉండేది. ఒక 20 పిందెలు దాకేస్తే ఒక 10 పిందెలు అది తింటే ఒక 10 పిందెలు ఊరక ముందే నేను తెంపేది. మా ఆయన అనేది, నీకు వాటికి పోటీ ఎక్కువ అయిపోయింది, అవి ఆడ తింటాయో అని నువ్వు తెంపుతున్నావు, నువ్వు ఆడ తెంపుకుంటావు అని అవి కొరికేస్తున్నాయి అనేది. ఇంకా అలా అయింది ఇప్పుడు సిచ్యువేషన్ అయితే. అయితే ఆ మొక్కలు పోయినాయి అన్నమాట. పెద్ద మొక్కలు తీసేసి మళ్ళీ చిన్న మొక్కలు పెట్టేసిన. ఆ చిన్న మొక్కలు కాయకైతే వచ్చేసినాయి, కానీ ఇలా పిందెలు అయితే వేస్తున్నాయి.
పిందెలు వేసినాయని మన చేతికి అయితే రావట్లేదు. ఇంకా ఇది ఇలా ఉందంటే ఇక గ్రేట్. ఇంత పెద్ద కాయ ఇంత కాకముందే కొంచెం తెంపేస్తూనే ఉండేది నేనైతే ఎప్పుడు. ఇది ఉందంటే చాలా గ్రేటే, ఇంకా నాకు సంతోషమే. ఈ ఇంత సైజు నుంచి ఇక మనకు కాయలు అయితే దొరకవు. మరి ఇది ఎలా ఉంది, మిస్ అయిందో మరి. వర్షం వస్తుంది 2 రోజులు అంది, మరి నైట్ మొత్తం వర్షమే, అందువల్ల ఈ కాయ మిగిలిపోయిందేమో మరి. ఇగో మన చెట్టుకి బెండకాయ కాసింది, ఇది కూడా వర్షం వల్ల ఉండిపోయినట్టుంది, లేకపోతే ఉండకపోయేవి. ఈ మిర్చి చెట్టుకున్న మిరపకాయలన్నీ ఒలిచేసాము, అన్న ఒక్కడ ఉన్నాయి మళ్ళీ పిందెలు, ఇవి మళ్ళీ వచ్చేస్తాయి. ఈ ఒక్క చెట్టుకే ఇన్ని మిరపకాయలు అయితే వెళ్ళినాయి. ఇంకో వేరే చెట్టు చూద్దాము. ఈ మిరపకాయలు చాలా పొడుగ్గుంటాయి, చాలా పొడుగ్గున్నాయి, చాలా పొడవైన మిరపకాయలు ఇవి, తెల్లగా పొడుగ్గా ఉన్నాయి. మన తోటలో పొట్టి మిరపకాయలు ఉన్నాయి, పొడవైన మిరపకాయలు ఉన్నాయి, ఈ మీడియం సైజు మిరపకాయలు ఉన్నాయి. ఈ కొత్త వంకాయ చెట్టు ఇప్పుడే పువ్వులు వస్తున్నాయి. మరి ఇది ఎలాంటి కాయ కాస్తుందో మరి. అయితే తెల్ల మిరపకాయలు చూడండి, చాలా పొడుగున్నాయి కదా. ఇది ఫస్ట్ టైం కాసిందనమాట ఈ మొక్క, ఫస్ట్ టైం దీని ఖాతా మనం తెంపడం, హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. పూలు పూసి కాయలు అయితే వచ్చేసినాయి, చాలా పొడుగ్గా అయితే అవుతున్నాయి. ఈ మూడే ఉన్నాయి దీనికి, ఇంకా ఉన్నాయి కానీ కొంచెం లేతగా ఉన్నాయి అన్నమాట, ఇలా ఉన్నాయి, అందుకని అది తెంపట్లేదు. ఇవి ఇంకా పూతకు రాలేదు, ఇవి ఎప్పుడు కాస్తాయో మరి. ఇవి ఇంకా చిన్నగానే ఉన్నాయి. నైట్ నేను తెంపుకెళ్ళిన మిరపకాయలు ఈ చిన్ని చెట్ల మిరపకాయలు అన్నట్టు. ఈ చిన్ని చెట్ల మిరపకాయలు, ఈ చిన్ని చిన్నిగా ఉన్న మిరపకాయలు తెంపుకెళ్ళేసి మజ్జిగ చారులో అయితే వేసాను. అన్నీ కలర్ అయితే మారేసి థిక్ గ్రీన్ కలర్ వచ్చేసి పండు పండడానికి అయితే దగ్గరకు వచ్చేసినాయి. ఒక 2-3 పండు కూడా పండేసినాయి. ఇంక మనకు అవసరమైన ఒక 10 గల్లు అయితే తెంపుకెళ్ళి మనం కర్రీలో అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఉన్నాయేమో అని చూసి తెంపేస్తున్నాను. ఇవి ఉన్నా కానీ పందికొక్కులు కొట్టేస్తున్నాయి. ఇగో ఇలా కొట్టేసింది పండుగ ఉన్నదాన్ని. ఈ కారం ఉండడం వల్ల తినదు, కానీ కొట్టడం మనకి హ్యాబీ కదా, కొట్టిన తర్వాతనే కదా దాన్ని తెలిసేది కారం ఉందని. ఈ మిర్చి ఇది పొట్టి కాదు, మరి పొడుగు కాదు, మరి పొట్టి కాదు, ఇది మీడియం సైజు ఇలా కాసింది. మన తోటలో అన్ని సైజుల కాయలు అయితే ఉన్నాయి.
ఇది వెరైటీగా ఉంటుంది. ఇది సైజు, ఇది ఇంకొక సైజు. కాయలు కాసే విధానంలో తేడా ఇది చూడండి. ఇవి చాలా పొడుగ్గా ఉన్న కాయలు, ఇవి చాలా పొడుగున్న కాయలు, గ్రీన్ కలర్ ఉన్నాయి, లైట్గా ఉన్నాయి. ఇవి కూడా లైట్గా ఉన్నాయి కానీ చాలా పొట్టిగా ఉన్నాయి. వన్ సైడు తిక్కుగా గ్రీను, ఇటు లైట్గా ఉన్నాయి, పొట్టిగా ఉన్నాయి. ఇవేమో చాలా పొట్టి కాయలు. ఇవేమో బ్లాక్ ఉంటాయి, బ్లాక్ ఉండి ఇక్కడ మొదల దగ్గర లడ్డు ఉండిపోతాయి ఈ కాయలు. ఈ ఒక రకం. ఇంకా వేరే చెట్టు కూడా మనకి ఇప్పుడే మన తోటలో కాపుకాయతో వచ్చింది. ఆ కాయలు కూడా తెంపేద్దాం. ఈరోజు గోంగూర చట్నీకి మనకు అవసరమైనాయి అన్నమాట. ఈ చెట్టు మనకి కాపుకి వచ్చేసింది. ఇక గ్రీన్ కలర్, గ్రీన్ కలర్. ఇవన్నీ పిందెలే, ఇవన్నీ ఆకుల సందులో కనిపిస్తలేవు మనకి. ఇగో ఇలా ఉన్నాయి. ఇదేం చెట్టు గుర్తుపట్టారా? ఈ పిందెలే, ఈ చెట్టే, ఈ చెట్టు. అయితే ఈ చెట్టు ఇక్కడ ఉండి చాలా కింద ఇక్కడ ఇరిగిపోయిందనమాట. ఎక్కువ రోజులు బతకకుండా అలాగే అలాగే ఉండిపోయి ఈ కాయలు మనం ఎన్నోసార్లు తెంపాము. దీంతో పాటు చెట్టు ఇది. అయితే ఇప్పుడు దీనికి కాయలు వచ్చేసినాయి. అంటే ఓడినా కూడా మళ్ళీ గెలుస్తారు కదా, అందుకని ఇది చనిపోద్ది, ఇది ఇరిగింది, ఇది మరుగుజ్జులాగా ఉండిపోయింది అనుకున్న మొక్క మళ్ళీ వచ్చేసింది అనమాట. వచ్చేసి పెద్దగా అయిపోయి మళ్ళీ కాయలు అయితే బాగా కాసేసింది. ఈ విధంగా కాయలు బాగా కాసేసింది. లేట్ అయినా కానీ కాయలు వచ్చేసినాయి. దానిని తాను అయితే నిలబెట్టుకుంది. ఇలా వచ్చేసినాయి కాయలు. ఇది కూడా ఫస్ట్ ఖాతా ఇప్పుడు మనకి. దీన్ని కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ఫస్ట్ ఖాతా ఇది. చాలు. ఇవి కూడా ఆ చెట్టుకు నాలుగు, ఆ చెట్టుకు నాలుగు తెంపేస్తే ఇన్ని వచ్చేసినాయి. ఇది ఇంకోటి, ఇది ఇంకో చెట్టు. దీనికి మనం ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాము. అప్పుడు దీనికి ఇంతే ఉండే కాయలు, ఇప్పుడు ఇంత పెరిగినాయి, గోరంత పెరిగినాయి. ఈ చెట్టును కూడా మనం ఎన్నోసార్లు హార్వెస్ట్ చేసాము. ఈ చెట్టు మీ అందరికీ తెలిసిన చెట్టే. ఇలాగా ఇంక ఇక కాయలు తగ్గిపోయినాయి, కొద్ది గొప్ప ఉన్నాయి కాయలు. ఈ చెట్టు తగ్గిపోయేసరికి మనకి వేరే చెట్లు అయితే వచ్చేసినాయి అన్నమాట.
చాలు ఇక ఈ రోజుకి మనకి తోటలో కూరగాయలు హార్వెస్ట్ అయిపోయింది. నిన్ననే కాకరకాయలు, పొన్నగంటాకు తెంపాను. ఈరోజు మిర్చి, వంకాయ, బెండకాయ అయితే వచ్చినాయి అన్నమాట. Okay friends, bye.